మెదక్ జిల్లా మెదక్ మున్సిపల్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశంలో మెదక్ municipal chairman Thodupunuri Noorpal, vice chairman R L Mallikarjun Goud, అలాగే కమిషనర్ జానకి రామసాగర్ ఆధ్వర్యంలో జరిగిన మున్సిపల్ సర్వసభ్య ఈ సమావేశంలో కౌన్సిలర్లు అడిగిన ప్రశ్నలకు మున్సిపల్ చైర్మన్ ఇంద్రపాల్ సమాధానమిస్తూ జవాన్లకు జీతాలు లేక ఇబ్బందులు పడుతున్నామని, అదేవిధంగా కౌన్సిలర్లు దాయారలింగం కౌన్సిలర్ గారు మాట్లాడుతూ చెట్లను పెట్టమంటే ఎటు పడేసుకుంటూ పోతున్నారని, ఇది ప్రజాపాలనలో పద్ధతి లేని విధానమని, మున్సిపల్ చరిత్రలో ఇటువంటి పద్ధతి మేము ఎప్పుడూ చూడలేమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
వేరే
సర్వే చేయించండి ఫస్ట్. జ్వర సర్వే చేయించి మందులు పంపిణీ చేయించండి ఖచ్చితంగా.
ఒకటేనమ్మా,
హెల్త్ డిపార్ట్మెంట్ సర్వే ఏఎన్ఎంల ఇంటికి పంపించండి.
ఒకటే ఇంజనీర్ గారు, ఎస్ఐ గారు కలెక్టర్గా పనిచేయండి. మీరు మీ నీ డిపార్ట్మెంట్ కాదు, నా డిపార్ట్మెంట్ కాదు అన్న విషయాన్ని మన కాదు బేసిలలో పోకుండా అందరం కలెక్టివ్గా పనిచేస్తే సక్సెస్ అవుతాం.
వార్డ్ వైజ్ మేము సిద్ధంగా ఉన్నాం, మీరు రావడానికి మీరు రండి.
ఏ ఒక్కరితో సాధ్యమయ్యే కార్యక్రమం కాదు ఇది. ఇది కంట్రోల్ రావాలంటే మన వంతు కృషి, మన కృషి లేకుండా ఇంకా పెరుగుతుంది. తప్పకుండా కృషి చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ఇంకోటి అధ్యక్ష,
కమిషనర్ సార్ జర మీరు అంటే మీరు మీ వ్యక్తిగత పరంగా సెలవు తీసుకున్న పర్వాలేదు, కానీ డిపిఓ గారు, డిఈ గారు, ఎస్ఐ గారు, ఇంజనీర్ ఇంజనీర్లు, టోటల్ హోల్ అండ్ మీ వర్క్ ఇన్స్పెక్టర్లు, మీ ఈవెన్ అవసరమైతే ఇంక్లూడ్ అయిన అకౌంటెంట్ కూడా మీరందరూ కదలాలి.
అందరూ కూడా బాధ్యతలు ఇచ్చేయండి. ఎయిట్ ఎయిట్ వార్డ్స్ ఇచ్చేయండి అందరికి.
మేమందరం కాదు అందుబాటులో ఉంటే ప్రజలకు కూడా ఇంత అవేర్నెస్ వస్తుంది.
మేము వస్తాం, రెడీగా ఉన్నాం, మీరు రండి. వార్డ్ వైజ్ రండి.
Ward number one to eight ఇదేనా, nine to sixteen, seventeen to ఇట్లా మొత్తం నాలుగు డివిజన్లు చేయండి.
ఈ డ్రైనేజ్ డ్రైనే బదులు ఆ టీం అంతా మొత్తం ఈ ఈ సిబ్బందికి ఉపయోగించండి.
నాలుగు డివిజన్లు చేసి ఒక్కొక్క డివిజన్ ఇన్ఛార్జ్ ఇచ్చేసేయండి. వాళ్ళ బాధ్యత తీసుకోవాలి. దయచేసి మంత్రి డి గారు కానీ, ఏఈ గారు కానీ, డిపిఓ గారు కానీ అందరూ కూడా దయచేసి లోకల్లో ఉండండి, లోకల్లో ఉండండి.
ఇది జనరల్ బాడీ మీటింగ్ కూర్చొని మాట్లాడితే అయ్యేది కాదు. తర్వాత కూర్చొని చేస్తేనే అవుతుంది.
మీరు
ఇట్లా మాట్లాడుతూ మళ్ళీ దానికి ఆట కాదు. మీరు అందరూ చైర్మన్ గారు
చేస్తున్నారు, నేను కాదనట్లేదు, కానీ ఇంకా ఇంకా తీవ్రం చేయాలి, ఇంకా తీవ్రం చేయాల్సిన అవసరం ఉంది. ప్రజారోగ్య విషయం మనం మాట్లాడుకున్నాం. మాట్లాడితే ఏం చేద్దాం ఏం కాదు,
మంది లేబర్ పెట్టింది. ఇప్పుడు అవసరమైతే ఇంకో రోజుకు ఒక నలభై మందిని వారం రోజులు ఎక్కువ రోజులు వారం రోజులు అసలు ఎంగేజ్ చేయండి. ఎక్కువ మ్యాన్ పవర్, ఎక్కువ ఎక్విప్మెంట్ ఉంటేనే పని జరుగుతుంది, కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది. దాని మీద సీరియస్ కాన్సన్ట్రేట్ చేయండి. నేను ఎజెండా మీద అందరూ మాట్లాడి ఇంకా మాట్లాడతారు. లేబర్ పవర్ ఉపయోగిస్తుంది, దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా ఉంది. ఈవెన్ అవసరమైతే మేము కూడా అందరం వస్తాం, కలిసి వస్తాం కౌన్సిలర్. మీరందరూ కూడా ఉండాలి. ఏదో మనం డ్యూటీ చేస్తున్నామా పోతున్నామా అని కాకుండా కొంచెం ప్రజా ఆరోగ్యం మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తే ఒక పది రోజులు అప్పటికి వినాయక చవితి వరకు కొంచెం స్పీడప్ చేయండి. అవసరమైతే కొన్ని వెహికల్స్ వస్తుంది, వెహికల్స్ ఎంగేజ్ చేద్దాం. ఎందుకంటే ఎన్ని ఖర్చు పెట్టినా ప్రజా ఆరోగ్యం తప్పేం లేదు. నా నా కాన్సెప్ట్ అది. దయచేసి మేము అందరం కూడా కోరుతా ఉన్నాం.
ముఖ్యంగా గుంతలు పూడ్చేయండి. ఆ గుంతల వల్ల కూడా మురికి నీళ్ళు నిల్వ ఉండి దోమలు ఎక్కుతాయి.
అవసరంపల్లి కౌన్సిలర్ రాత్రి అవసరంపల్లికి అయితే దాదాపు ఒక ఇరవై ఇరవై ఎనిమిది డెంగ్యూ కేసులు ఉన్నాయి, దాదాపు అరవై డెబ్బై చికెన్ గున్యా కేసులు ఉన్నాయి. వాళ్ళు ఆ గ్రామ పిల్లలు చెప్పి కొంతమంది పిల్లలు వచ్చి ఇక్కడ నువ్వే మాట్లాడుతూ చెప్తా ఉన్నాం.
టెన్ మెంబర్స్ ఒకరు ఖచ్చితంగా చికెన్ గున్యా లేకపోతే డెంగ్యూ, మలేరియా
వందలు వంద శాతం కమిషనర్ గారు చెప్పి చేయండి.
ఆ డిపార్ట్మెంట్ తీసుకొని ఒకసారి సర్వే చేయించండి కమిషనర్ గారు.
ఒక మెదక్ మెదక్ పట్టణంలో సరే రాష్ట్రం అంతా ఉంది, సౌత్ ఇండియా మొత్తం ఉంది, కానీ మెదక్లో మనం ప్రత్యేకమైన చేపట్టాలి.
డిపార్ట్మెంట్ వాళ్ళని ఇంటికి పంపించండి.
ఇది అత్యవసరమైన పరిస్థితి.
ఎవరు ఎవ్రీ
దీనికి కావాల్సిన చర్యలు ఎస్ఐ గారు మీరు ప్రిపేర్ చేయండి.
వామ్మో
అవసరం వస్తే ఇమీడియట్ గా కావాలని ఇంకా రెండు కొన్నాం, ఫాగింగ్ మిషన్ రెండు కొత్త తెప్పియండి. ప్లస్ ఇంకా స్ప్రే కావాలంటే దొరుకుతాయి, లోకల్ దొరుకుతాయి. మూడు వేల రూపాయలకు స్ప్రే డబ్బా, రెండు వందల నుంచి మూడు వేలు దొరుకుతుంది. ఇంకా అవసరం అంటే ఇంకా నాలుగు డబ్బాలు పెట్టండి. అవసరం అంటే ఈ ప్లాంటేషన్ నాలుగు రోజులు ఆపేసి వీళ్ళని కూడా తీసుకోండి. ఒక త్రీ ఫోర్ డేస్ ప్లాంటేషన్ ఆపండి. ఆపి ఉన్నటువంటి ఇరవై మంది వర్కర్స్ కూడా తీసుకోండి. ఒక ఐదుగురు మెయిన్ రోడ్ క్లీనింగ్ పెట్టేసి మిగతా పదిహేను మంది తీసుకోండి.
ఒక రెండు నిమిషాలు మాట్లాడుతున్నాను సార్.
తీసుకొని.
ఇప్పుడు నా సలహా ఏంటంటే, మీరు కమిషనర్ గారు కూర్చొని మనం వీళ్ళు ఉన్నటువంటి హెచ్ఓడీలు అందరూ ఉన్నారు, ఒక నాలుగు భాగాలు చేద్దాం. ముప్పై రెండు వార్డులు ఎనిమిది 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 నాలుగు భాగాలు చేసి వాటికి సంబంధించినటువంటి ఇంక్లూడింగ్ వెబ్ అండ్ సహా మనం ఇప్పుడు ఏదో డ్రై డే చేస్తున్నాం, ఏమో ఫ్రైడే డ్రై డే అని పెట్టుకున్నాం. వాస్తవానికి వార్డు నలుగురు ఐదుగురు పోతున్నాం, పదిహేను. ప్రతి ఆ ఎనిమిది వార్డులకు సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ రెండు రోజులు నాలుగు వార్డు నాలుగు కవర్ అయ్యేటట్టు మాస్ మాస్ పని మన జరిగితే కొంచెమైనా మనం మీరు అన్నట్టు దేశం ఉండదు, సౌత్ ఇండియాలో ఉండదు.
ఫ్రైడే ఫ్రైడే క్లీన్ చేస్తే ఉపయోగించండి.
కానీ లోకల్ మనం మనం మంచి ఎఫర్ట్స్ పెట్టినాము అన్నట్టుగా ఉండాలి, మంచి రిజల్ట్ వస్తుందేమో కొంచెం ఆశ. దానికి కావాల్సినటువంటి కొన్ని బడ్జెట్ సంబంధించినటువంటి ఇబ్బందులు అనుకో, ఎన్నో ఆరున్నర ఏడు లక్షల రూపాయలు ఖర్చు, ప్రజా ఆరోగ్యం గురించి ఒక ఐదు లక్షలు ఖర్చు పెట్టి తప్పేం లేదు. దయచేసి దీన్ని సీరియస్ గా తీసుకోండి. వీళ్ళందరూ సార్ చైర్మన్ సార్ మన హెచ్ఓడికి అందరూ కూడా జర లీవులు గీవులు బంద్ చేసుకోవాలి, ఏడు రోజులు లీవ్ ఉండాలి, డీ గారు హైదరాబాద్ పోవద్దు. ఎందుకంటే కొంచెం కొన్ని సందర్భాల్లో ఉండాలి. మేము చేస్తాం, మాకు ఇవ్వడానికి అంటే పబ్లిక్ లో ఉండి పనిచేసే సిద్ధంగా మీరు లేకపోతే మేమేం చేయాలా? ఏదో చెప్తే చేసినట్టు ఉంటే అఫీషియల్స్ ఉంటే మేము ఎక్కడ నడుస్తాం, మా ఇంట్లో మీరు నడుపుండి. ఏదో నాకు చైర్మన్ గారు ఆర్డర్ ఇస్తే చేసినట్టు ఉండాలి. సరే వాళ్ళకి ఆరోగ్య శాఖ చూస్తే కొంచెం ఆరోగ్యంగా ఉన్న లేకపోతే అందుబాటులో ఉన్న వాళ్ళు వస్తారు, కౌన్సిలర్లు వస్తారు, మేము వస్తాం, చేద్దాం. అల్టిమేట్ గా ఏదో మనం చేస్తున్నారు కదా, శానిటైజేషన్ సిబ్బంది వాళ్ళు చేసి వాళ్ళు పని చేస్తున్నారు కదా, మనం అయితే బరాబరే ఉన్నాం అంటే పని అయితే నడుస్తుంది కదా అని మనం ఉంటున్నాం. కానీ సందర్భం వచ్చినప్పుడు కొంచెం మోర్ యాక్టివ్ మోర్ యాక్టివ్ మనం పనిచేస్తే దాని ఉపయోగం ఉంటుంది. దయచేసి ఇది మన విధి, మన బాధ్యత అనుకుందాం. లోకల్ బాడీలో మన మంచి పేరు వస్తుంది ఇటువంటి సమయంలో మనం రెస్పాండ్ అయితే.